అంజూరపు చెట్టు యొక్క ఆలోచన, చెట్లన్నీ వెళ్ళి మా మీద నీవు రాజుగా ఉండి మాకు ఏలికగా ఉండమంటే, దేవుని సంకల్పం, దేవుడు నన్ను ఎలాగైతే నిర్మించాడో, తన యొక్క ఆలోచన ఏదైతే ఉన్నదో అలాగా జీవించడానికి ఇష్టపడుతున్నాను. కానీ రాజుగా ఉండి అధికారము కొరకు ప్రయాసపడటానికి ఆలోచన చేయలేదు. అయితే మానవుని ఆలోచన ఎలాగుంటుంది? మానవుని ఆలోచన స్వార్థముతోను, అసూయతోను, ద్వేషముతోను, కపటముతోనూ ఉంటుంది. వాడు చేయు ప్రతి పని, ప్రతి ఆలోచన స్వార్థముతోనే ఉంటుంది. కానీ నిస్వార్థమైన పని ఎన్నడూ చేయడు. కనుక దేవుని బిడలమైన మనము దేవుని ఆలోచన ప్రకారం జీవించటానికి, పరిశుద్ధులుగా జీవించటానికి, నిస్వార్థులుగా జీవించడానికి ఇష్టపడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.